ఏపీ రాష్ట్రంలోని ఏడు తీర ప్రాంత జిల్లాల్లో మొంథా తుఫాను పంజా విసురుతోంది. ప్రచండ వేగంతో వీచిన పెనుగాలులు, భారీ వర్షాలతో బీభత్సం సృష్టిస్తోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రభావం ఎక్కువగా కూడా కనిపిస్తుంది. అప్పటికప్పుడు కుంభవృష్టి పడ్డం, ఆ తర్వాత పెనుగాలులు విరుచుకుపడ్డం, మళ్లీ కాసేపటికి ఒక్కసారిగా తీవ్రంగా ఎండ కాయడం ఇలా జరుగుతున్నాయి. ఇలా గంటకో రకంగా వాతావరణం మారిపోతూ జనాన్ని హడలెత్తిస్తోంది. గతంలో చూసుకుంటే ఏ తుఫాను సమయంలోనూ లేనంతగా ఉప్పాడ వద్ద సముద్రం విలయం సృష్టిస్తోందని తెలుస్తుంది. భారీ శబ్దాలతో వంద మీటర్లకు పైగా రాకాసి అలలు ఎగసిపడ్డంతో కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్లో పది కిలోమీటర్ల మేర పరిస్థితి భయానకంగా మారినట్లయితే సమాచారం. ఈ నేపథ్యంలో అక్కడ స్థానికులైతే తీవ్ర భయాందోళన ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఇటు కోనసీమ జిల్లాలో గంటకు ఎనభై కిలోమీటర్లకు మించి వేగంతో గాలులు విరుచుకుపడుతున్నాయి. భారీ వృక్షాలు, వేల కొద్ది కొబ్బరి చెట్లు కూలిపోతున్నాయి. విద్యుత్ వైర్లు తెగిపోవడంతో మధ్యాహ్నం నుంచి జిల్లా వ్యాప్తంగా కరెంటు సరఫరా స్తంభించిపోయింది. సాయంత్రం నుంచి రహదారులపై రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు అధికారులు. బయటకు ఎవరు రావద్దని చెప్పి హెచ్చరిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప పరిస్థితి చాలా భయానకంగా ఉందని చెప్తున్నారు. ఇటు తుపాను తీవ్రత అధికంగా ఉండడంతో కాకినాడ పోర్టులో పదో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కాకినాడ, కోనసీమ జిల్లాలో వేలాది చెట్లు నేలకొరిగాయి. రాత్రి ఏడు గంటల వరకు సాధ్యమైనన్ని తొలగించి వైద్యుత్ దీనికి సంబంధించి విద్యుత్ లైన్లు కూడా సరిచేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వర్తక, వాణిజ్య, వ్యాపార సంస్థలు కూడా మూతపడ్డట్లయితే సమాచారం.
మొంథా తుఫాన్ విశాఖపట్నం జిల్లాపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లోనే తుఫాను అలజడి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఎక్కడికక్కడ చెట్లు మొదళ్లతో సహా నేలకు ఒరిగిపోతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా విశాఖ రీజనల్ కోఆర్డినేటర్ కోటేశ్వరరావు అందిస్తారు. కోటేశ్వరరావు,
అయ్యాక కంటిన్యూ మళ్ళీ తిరుపతి మాట్లాడు.
విశాఖలో పరిస్థితి దారుణంగా కనిపిస్తుంది. సముద్ర తీర ప్రాంతాల్లో అలల ఉధృతి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎక్కడికక్కడ అధికారులు అప్రమత్తంగా ఉంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ కోటేశ్వరరావు అందిస్తారు విశాఖ నుంచి. కోటేశ్వరరావు.
Thank you. మొంద మొంథా తీవ్ర తుఫాను తీరం దాటి బలహీనపడడం జరిగింది. ఈ బలహీనపడిన తరువాత కూడా మరొక ఆరు గంటల సేపు వర్షాలు కురిసే అవకాశం ఉంది భారతీయ వాతావరణ శాఖ స్పష్టం చేస్తోంది. దీంతో అధికారులు, పోలీసులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలను హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలో యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. ఎంత అప్రమత్తమైనప్పటికీ కూడా కాసేపు వర్షం పడి కాసేపు వర్షం తగ్గే పరిస్థితి కనిపించడం చాలా చోట్ల చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా గుంటూరు జిల్లాలో పద్దెనిమిది మండలాల్లో తీవ్రంగా వర్షం పడింది. సాధారణ స్థాయి కన్నా మించి వర్షం పడిందని ఒక నివేదిక ద్వారా తెలుస్తోంది. ఇలా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఏవైతే ఉన్నాయో జిల్లాలు, కృష్ణా జిల్లాలో కూడా అంచనాలకు మించి వర్షపాతం నమోదైంది. మరోవైపు పెద్ద ఎత్తున ఈ విద్యుత్ స్తంభాలు, చెట్లు నేలకొరిగిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ చెట్లు నేలకొరిగిన సందర్భంలో టెక్నాలజీ సహాయంతో వీలైనంత త్వరగా త్వరగా అంటే ఒక గంట లోపే ఈ చెట్లను కట్ చేసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూస్తున్నారు. చాలా చోట్ల అంధకారంలోనే కొన్ని ప్రాంతాలు ఉండడం జరుగుతుంది. అవి రెస్టోర్ చేయడానికి కూడా తీవ్రంగా ప్రయత్నాలు జరుగుతాయి. మరోవైపు కంటిన్యూగా వర్షం పడకపోయినా ఆగి ఆగి పడడం అనేది చాలా విచిత్రంగా కనిపిస్తుంది. ఇది మరి కొంతసేపు కొద్ది గంటలు ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఈదురుగాలులు భారీగా వీస్తున్నాయి. మరోవైపు తీవ్ర తుఫాను బలహీనపడినప్పటికీ కూడా దాని ప్రభావం అయితే కనిపిస్తోంది చాలా చోట్ల.
అయితే కోటేశ్వరరావు, మీరు చెప్తున్నట్లు భారీ వర్షం నేపథ్యంలో తుఫాను ప్రభావం ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాల్లోనే కనిపిస్తుంది.
ఇప్పటికీ విజయ
సో ఈ నేపథ్యంలో అధికారులు అక్కడ ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేస్తున్నారని అనుకోవచ్చు?
ప్రభుత్వ యంత్రాంగం అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఎవరైనా ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారు ఖాళీ చేయకపోయినా బలవంతంగా వారిని అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు. ఇంకోవైపు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరిక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు పొరుగు ప్రాంతాలకు ఉందని చెప్పిన భారతీయ వాతావరణ శాఖ ఇప్పటికే స్పష్టం చేస్తోంది. ఈ ఈ గతంలో ఏదైతే గత నెల రెండు నెలల క్రితం తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాలో ఎక్కడైతే వచ్చిందో అట్లాంటి ఈ పరిస్థితి ఉండే అవకాశం ఉంది. వీరందరికీ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారికి, మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారికి యాభై కేజీల బియ్యము, పంచదార, కందిపప్పు, నూనె, బంగాళదుంపలు సరఫరా చేయాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించింది. మరోవైపు బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇవన్నీ కూడా అందుబాటు చేయడానికి, అందుబాటులోకి తేవడానికి కృషి జరుగుతుంది. ఇప్పటికే చాలా చోట్ల ఇవ్వడం జరిగింది. స్పష్టంగా మార్కెటింగ్ కమిషనర్ కు, పౌర సరఫరాల శాఖ కమిషనర్ కు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ లో జారీ చేసిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో హెచ్చరికలు జారీ చేసిన ప్రదేశాలు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం, యానాం, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఫ్లాష్ వరదలు వచ్చే అవకాశం ఉంది. అంటే అనుకోని పరిస్థితి, అప్పటికప్పుడు ప్రమాదం ముంచు ముంచి ముంచెత్తే అవకాశం ఉంది. కాబట్టి వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. అలాగే తెలంగాణలో కూడా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల ఇటువంటి చాలా జిల్లాలు కూడా ఇందులో ఉన్నాయి. వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ తుఫాను ప్రభావం ఎంత విస్తృతంగా ఉంది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ, మరాఠ్వాడా సమీప ప్రాంతాల్లో అంటే నాందేడ్, హింగోలి, పర్భణి వంటి ప్రాంతాల్లో కూడా, విదర్భ ప్రాంతం మహారాష్ట్రలో కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్తున్నారు.
Right, thank you Koteswararao.
ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలపై మొంథా తుఫాను తీవ్రంగా విరుచుకుపడుతుంది. పెను గాలులతో తీర ప్రాంతాన్ని వణికిస్తోంది. నర్సాపురం, మొగల్తూరు, యలమంచిలి, కాళ్ళ మండలాల్లో భారీ వృక్షాలు నేలకూలాయి. పశ్చిమంలో మంగళవారం ఉదయం నుంచి కుండపోత వర్షం పడుతోంది. సాయంత్రానికి గాలుల తీవ్రత మరింత పెరిగాయి. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పరిస్థితి భయానకంగా మారింది. సముద్రం అల్లకల్లోలం సృష్టిస్తోంది. వంద మీటర్లకు ముందుకొచ్చి చొచ్చుకొచ్చింది. అయితే అధికారులు అప్రమత్తతతో ప్రజలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. లోతట్టు ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, ఏపీలో రాష్ట్రంలో ఏడు ప్రాంత జిల్లాల మీద తుఫాన్ పంజా విసిరింది. అయితే కోనసీమ జిల్లాలో గంటకి ఎనభై కిలోమీటర్ల నుంచి వేగంతో గాలులు కూడా వీసాయి. మొంథా తుఫాన్ విశాఖపట్నం జిల్లా తీవ్ర ప్రభావం చూపింది. అయితే కృష్ణా జిల్లాలో మొంథా తుఫాన్ భీమం సృష్టించింది. తీర ప్రాంతంలో పెనుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. బలమైన గాలుల దాటికి రహదారులపై వృక్షాలు విరిగి పడ్డ రాకపోకలు నిలిచిపోయాయి. సముద్రం అల్లకల్లోలంగా మారింది. రెండు నుంచి మూడు మీటర్ల మేర అలలు ఎగిసిపడ్డాయి. మగనపూడి బీచ్ వద్ద సముద్రం మూడు వందల మీటర్ల ముందుకు వచ్చింది. నూట అరవై పునరావాస శిబిరాల్లో ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మందికి ఆశ్రయం కూడా కల్పించారు. మంగళవారం రాత్రి మంగళవారం రాత్రి కూడా చీకట్లు అలుముకుంది. ఎన్టీఆర్ జిల్లాలో పెద్దగా తుఫాను కూడా కనిపించలేదు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాపై మొంథా తుఫాను విరుచుకుపడింది. పెనుగాలులతో తీర ప్రాంతాలను కూడా వణికించింది. నర్సాపురం, మొగల్తూరు, యలమంచి, కాళ్ళ మండలాల్లో భారీ వర్షాలు కూడా కూకట వేలతో నేల కొరిగాయి. పశ్చిమ మంగళ ఉదయం పశ్చిమలో మంగళవారం ఉదయం నుంచి కూడా కుండపోత వర్షం కూడా కురిసింది. సాయంత్రం గాలి తీవ్రమంత పెరిగి ఏడున్నరకి గంటల నుంచి పరిస్థితి భయంకరంగా మారింది. అయితే అల్లకూలంగా మారి నూరు మీటర్ల ముందు కూడా సముద్రం చొచ్చుకొచ్చింది. అయితే ఎగిసి పడడంతో అక్కడ ఉండే లంక వద్ద కూడా ప్రాంతాలు కూడా సురక్షిత ప్రాంతాలు కూడా అధికారులు కూడా చేర్చారు. అయితే విద్యుత్ స్తంభాలు నేల కొరగాయి. కరెంటు సరఫరా తీవ్రంగా అంతరాయం ఏర్పడింది. ఏకకాలంలో ఏలూరు నుంచి మంగళవారం ఉదయం నుంచి కూడా ఈదురు గాలులతో కూడా తుఫాను కూడా పనిచేసింది. మొత్తం మీద ఒకసారి చూసుకుంటే ఒక పక్క ఇలా గంట ఎండ రాస్తూ ఎండ కాస్తూనే మళ్ళీ ఒక పక్క క్షణం కూడా మారిపోతుంది. అయితే భారీ శబ్దాలతో కూడా పది మీటర్ల పైగా ఎత్తు కెరటాలు కూడా ఎగిరిపడడంతో కూడా ఒక్కసారి కూడా కాకినాడ ఉప్పాడ బీచ్ లో పది కిలోమీటర్ల మేర పరిస్థితి భయానకంగా మారింది. అయితే మారింది. అయితే భారీ వర్షాలతో విద్యుత్ వైర్లు తెగిపోవడంతో కూడా ఇప్పుడు కూడా ఏపీ ముఖ్యమంత్రి కూడా సమీక్షించారు. వాళ్ళకి ఏ విధంగా చేయాలో అవన్నీ క్లియర్ చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు కూడా జిల్లాలో ఉండి కూడా దగ్గర ఉండి కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా వాళ్ళ అవసరాలు కూడా తీరుస్తున్నారు.
ప్రభావంతో కృష్ణా జిల్లాలో కూడా ఒక బీభత్సం సృష్టించింది. తీర ప్రాంతాల్లో కూడా పెనుగాలులు కూడిన భారీ వర్షం కురిసింది. బలమైన గాలుల దాటికి రహదారులు కూడా నిలిచిపోయాయి. అయితే వంగనపూడి బీచ్ వద్ద మూడు వందల మీటర్ల ముందుకు వచ్చింది. నూట అరవై ఐదు పునరావాస శిబిరాల్లో ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మందికి ఆశ్రయం కూడా కల్పించారు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో చీకట్లు పడ్డాలు. అయితే ఎన్టీఆర్ జిల్లాలో కూడా పెద్దగా తుఫాను కూడా ప్రభావం కనిపించలేదు. భవానీ,
అయితే మధు, అంటే ఏపీలో ముఖ్యంగా ఏడు జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని అనుకోవచ్చు. దీనికి తగ్గట్లు మరి అధికారులు ఇంకా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఈ ప్రభావం ఇంకా ఎన్ని రోజులుండే అవకాశం ఉందని అనుకోవచ్చు?
ఏపీలో వైజాగ్, వైజాగ్, ఈస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాలో ఇప్పుడు కూడా వర్షాలు తీవ్ర గాలులు కూడా వీస్తున్నాయి. అయితే ఇప్పటికే ప్రభుత్వం కూడా యంత్రాంగం తుఫాను తీరం దాటినా కూడా ముఖ్యమంత్రి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలి. తీరం దాటేటప్పుడు ఎక్కువగా కుంభవృష్టి, ఎక్కువగా వర్షం పడుతుంది. ఆ సమయంలో ఎటువంటి నా ప్రాణ నష్టం కానీ ఏ ఆస్తి నష్టం జరగకూడదు. ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నా కూడా చిరస్థాయి కూడా తరలించారు. ఎటువంటి వాళ్ళకి ఏమన్నీ కావాలన్నీ కూడా చూసుకోమని కలెక్టర్లు కూడా ఇప్పుడే ఆదేశించారు. ఇది సుమారు కూడా ఇంకా ఈ రోజు రేపు ఉండే రేపు వరకు కూడా ఈ వర్షం పడే అవకాశం ఉందన్న తగిన జాగ్రత్తలు వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా ఎటువంటి అవసరం లేకుండా వాళ్ళు తగిన చర్యలు కూడా తీసుకోమని అందుబాటులో ఉండాలని కూడా అధికారులు కూడా సీఎం కూడా ఆదేశించారు. Bhavani.
Right, thank you Madhu.